కాంగ్రెస్ గూటికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సీఎం రేవంత్ రెడ్డితో ప్రకాష్ గౌడ్ భేటీ. రేపు అధికారికంగా హస్తం గూటికి. నిన్న 20 మంది టచ్లో ఉన్నారన్న కేసీఆర్ 24 గంటలు గడవక ముందుకే రియాక్షన్. ఎంపీ ఎన్నికల వేళ గులాబీ పార్టీకి మరో షాక్. నిన్న కేసీఆర్ ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. 20 మంది ఎమ్మెల్యేలు అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 20 మంది నాతో టచ్లో ఉన్నారు, ఏ క్షణమైనా సరే కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది అని చెప్పేసి అయితే కేసీఆర్ చెప్పడం జరిగింది. అదే క్రమంలో లోక్సభ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందో ఉండదో అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేస్తారు. ఆయనతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు. అంతేకాకుండా ఒక ముఖ్య నాయకులు కూడా ఆయనతో పాటు టచ్లో ఉన్నారు అని చెప్పేసి నిన్న సీఎం రేవంత్ రెడ్డి పైన అలాగే కాంగ్రెస్ పార్టీ పైన ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు కేసీఆర్. తను చేసిన వ్యాఖ్యలు 24 గంటలు అంటే ఒక రోజు గడవక ముందుకే బీఆర్ఎస్ పార్టీకి ఒక బిగ్ షాక్ తగిలింది. ఈ లోక్సభ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. అదే క్రమంలో బీఆర్ఎస్ పార్టీకి మరొక షాక్ ఎదురైంది. ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారు, పక్కా ఇది. నిన్న సీఎం చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు 24 గంటలు గడవక ముందుకే బీఆర్ఎస్ పార్టీకి మరొక షాక్ తగిలింది. ప్రకాష్ గౌడ్ వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతున్నారు. దీన్ని మీరు ఎలా ఆపుతారు కేసీఆర్ గారు? నిన్న చెప్పారు లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఉంటుందో ఉండదో అని చెప్పేసి అంటున్నారు. కానీ ముందు బీఆర్ఎస్ పార్టీ, మీ పార్టీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి మీరు ఆలోచించండి. ఏం జరగబోతుంది అసలు బీఆర్ఎస్ పార్టీలో? అంటే మీరు చెప్తున్న మాటలన్నీ కూడా అబద్ధాలేనా? అంటే మీ పార్టీలో ఉండే నాయకుల్ని కానీ కార్యకర్తలు కానీ ధైర్యం నింపడం కోసం చెప్తున్న మాటలేనా? ఓన్లీ ఇది మాటలకే పరిమితం అవుతుందా అని ఒక అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల వేళ టచ్ పాలిటిక్స్ ఆసక్తిని రేపుతున్నాయి. 20 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తనతో టచ్లో ఉన్నారని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కామెంట్ చేసి 24 గంటలు గడవ ముందుకే గ్రేటర్ హైదరాబాద్లో ఆ పార్టీకి మరో భారీ ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పటికే పలువురు కీలక నేతలు వీడగా తాజాగా రాజేంద్ర నగర్ సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమయ్యారు. ఈ మేరకు ఆయన ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డితో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. కాగా ప్రకాష్ గౌడ్ రేపు అధికారికంగా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నట్లు సమాచారం. కథం అయిపోయింది, క్లియర్గా అర్థమైపోతుంది. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటున్నాడు. ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు జరుగుతున్న లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఇలాంటి పార్టీ ఫిరాయింపులు, ఇలాగా మీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే మీ పార్టీకి ఎంత దెబ్బ, ఒకసారి మీరు ఆలోచించండి.
ఒక పక్క మీకు పార్టీలో నుంచి ఇతర పార్టీలోకి వలసలు వెళ్తున్నా కూడా మీరు ఇంకా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది, కాంగ్రెస్ పార్టీలో 20 మంది ఎమ్మెల్యేలు మా టచ్లో ఉన్నారని చెప్తున్నారు. ఒకవేళ 20 మంది ఎమ్మెల్యేలు మీతో టచ్లో ఉన్నా కూడా అది ఎలా సాధ్యపడుద్ది? మీరు ఒక రాజకీయ పండితుడు, బీఆర్ఎస్ నాయకులు, అదే కాకుండా ఒక 10 సంవత్సరాలు తెలంగాణ ఎదురేని నేతగా పాలించిన మీరు ఒక 20 మంది మీతో వచ్చినంత మాత్రాన కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందా? అది ఎలా సాధ్యపడుతుంది? ఏం ఆలోచన లేకుండా ఎలా చెప్తారేమో. ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటే చావెల్లో లోక్సభ పరిధిలో రాజకీయ సమీకరణలు మారనున్నాయి. సెగ్మెంట్లో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉండగా అందులో 4 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, 3 కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ కండువా కప్పుకుంటే కాంగ్రెస్ బలం చేకూరే అవకాశాలు ఉన్నాయని చర్చ జరుగుతోంది. చర్చ జరగటం ఏంది, అది నిజమే కదా, క్లియర్గా అర్థమైపోతూనే ఉంది. ఎందుకంటే ఒక పక్కన బీఆర్ఎస్కి నలుగురు ఎమ్మెల్యేలు ఉంటే ఒక పక్కన కాంగ్రెస్కి 3 ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక ఎమ్మెల్యే చేరితే ఆటోమేటిక్గా కాంగ్రెస్ బలం పుంజుకుంటుంది. సో అదే దిశ పేపర్లో ప్రచురించడం కూడా జరిగింది.